ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
నమస్తే ప్రేక్షకులు, నమస్తే. నేను మీ వెంకట్. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగే ఉంటారనుకుంటాను. ఎందుకంటే ఈ ప్రశ్న అనే లత్కోర్ నా కొడుకు వీడియోలకి దరువు చూస్తున్నారు కదా, మరి హాయిగా నవ్వుకుంటారు అవు కదా? బాగానే ఉంటారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి ప్రేక్షకులు, అంతా మీ ఆశీర్వాదం. సో ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో మన సోడా బుడ్డి సాలేగాడు, నల్ల పందిగాడు, పొట్టు బుడిమకాయగాడు, లత్కోర్ భోసుడికే నా కొడుకు ప్రశ్న గాని అరుపు ఏంటో, కడుపు మంట ఏంటో చూసేసి మళ్ళా వాని భాషలోనే వానికి ట్రీట్మెంట్ ఇద్దామండి. ఎందుకంటే తెలుగు వచ్చేవాడికి మలయాళం చెప్తుంటే అర్థం కాదు కదా, అందుకోసమే వాని భాషలోనే మనము వానికి సమాధానం చెప్పుదాం. ప్రేక్షకులు, మళ్ళీ నేను చెప్పే సమాధానం సరైందా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. వచ్చేరా లత్కోర్ బాడుకో నా కొడక ప్రశ్నగా వచ్చాయి.
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
ఎరా బ్రోకర్, నేను వీడిని ఎందుకు తిడుతున్నాను అంటే మీరు చూడండి కొన్ని వీడి వాడకం చూడండి.
నేను కూడా ఈ లత్కోర్ నా కొడుకుని ఎందుకు తిడుతానంటే,
నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
ప్రేక్షకులు చూడండి, ఇక ఈ నా కొడుకు ఈ నా కొడుకు భాష చూడండి, ఈ లత్కోర్ లుచ్చా నా కొడుకు బాడుకో నా కొడుకు భాష చూడండి. ఈ భాష చూసి నేను రియాక్ట్ అయ్యానండి. కరెక్టే కదా? వాని భాషలోనే చెప్తున్నాను కదా, వాని భాషలో చెప్తే కదా వానికి అర్థమయ్యేది కదా. ప్రేక్షకులు కామెంట్లో చెప్పండి.
అంటే హిందువులకి ముస్లింలకి మధ్యలో మత సామరస్యాన్ని ఎట్ట చెడగొడతాడో చూడండి వీడు.
ఒరే భోసుడికి లత్కోర్ నా కొడక, రాధా మనోహర్ దాస్ గారు ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారా? ఆస్ట్రేలియా కదా వెళ్ళింది. ఆస్ట్రేలియా ఎవరున్నారు చెప్పావు నువ్వు? క్రిస్టియన్ దేశాలు రాది, క్రిస్టియన్ దేశం ఎందుకు వెళ్ళావురా అని చెప్పావు కదా బాడుకో కొడక. ఇప్పుడు ఏమంటున్నారు, ముస్లిమ్స్కి ఎందుకు అంటావా? రే ఆస్ట్రేలియాలో ముస్లిమ్స్ ఉన్నారా క్రిస్టియన్స్ ఉన్నారా క్లారిటీ చెప్పరా. రే బాడుకో నా కొడక, నీకే క్లారిటీ లేదు కదరా. ఒక టైం ఏమో ఆస్ట్రేలియా క్రిస్టియన్స్ దేశం అంటావు, ఒక టైం ఏమో హిందూ ముస్లింకి జడం పెట్టే పని చేస్తా అంటావు. ఏమ్రా నీ బాధ? ఓరా భోషుడికే లత్కోర్ నా కొడక చెప్పు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం చేస్తున్నారు మరి క్రిస్టియన్స్? వినండి.
చూడు, మూడు మాటలు బాగున్నాయా? అశుద్ధమా, పరిశుద్ధమా, అబద్ధమా?
ఉమ్.
అబద్ధమా? ఇది నువ్వు
ఆలోచించండి. ఒకవేళ హిందువులారా ఆలోచించండి, రామాయణాన్ని ఎవరైనా అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. మహాభారతాన్ని అంటే పురాణాలను ఇతిహాసాలను మనం అశుద్ధం అంటే ఎలా ఉంటుంది?
ఒరే బాడుకో లుచ్చా భోసుడికే నా కొడక,
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
అక్కడ రాధా మనోహర్ దాస్ ఏ గ్రంథాన్ని అశుద్ధం అని అన్నాడు రా భోషుడికే? అక్కడ రాధా మనోహర్ దాస్ ఏమి వినిపించావురా నువ్వు? రాధా మనోహర్ దాస్ అక్కడ ఏమన్నారు? మూడు పదాలు, అశుద్ధము, శుద్ధము, అబద్ధము అన్నాడు. ఒరే భోషుడికే, ఏ క్రిస్టియన్కి ఏ బైబిల్ అశుద్ధమని అనలేదు కదరా. అక్కడ నువ్వు ఏమి వినిపించావు ప్రజలకి కదా ప్రేక్షకులు? అక్కడ మనోహర్ దాస్ గారు ఏమన్నాడండి? నా కొడుకు ఏమి వినిపించాడు? మూడు పదాలు, అశుద్ధము, పరిశుద్ధము, అబద్ధం అని చెప్పాడు. అవునా? అంతే చెప్పాడు కదా. ఏ గ్రంథానైనా అశుద్ధం అన్నాడా? అవరా భోషుడికే, ఏం రా, ఏం మైండ్ చిప్పు దొబ్బిందారా నీకు? ఒరే భోషుడికే అని చెప్తాం, బాగా విను. ఒరే, ఈయన ఫాలోవర్స్ ఎవరు ఉంటారు కదా, ఈ నా కొడుకు చెప్పండి, ముందు ఎర్రగడ్డ హాస్పిటల్ పోయి ట్రీట్మెంట్ చేసుకొని చెప్పండి ఈయనకి.
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మంచి మర్యాద లేని ఎదవల్లారా, ఏం జన్మరా మీది?
ఈయన మైండ్ దొబ్బింది దీనికి, చిప్పు దొబ్బింది నా కొడుకుకి. అందరికీ బుద్ధి తలలో ఉంటే ఈ నా కొడుకు మోకాళ్ళ కింద ఉంది. అర్థమైంది కదా ప్రేక్షకులు? అక్కడ రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు? వినిపించాడు కదా వాడే. అశుద్ధము, పరిశుద్ధము, అబద్ధము, మూడు పదాలు అంటే అని చెప్పాడు. అవునా? అందుకే ఈ నా కొడుకు చించుకుని వేరే మతాలు అంటున్నాడంటే, రే భోషుడికి, రామాయణం, మహాభారతం, పురాణాల్లో అశుద్ధమని అంటే చెప్పుతో కొడతాం. ఎందుకు కొడతామంటే నువ్వు ఆధారాలు చూపించాలి, వాక్యం చూపించాలి కదరా భోషుడికి, రెఫరెన్స్ చూపించాలి. రెఫరెన్స్ చూపించేది అశుద్ధం ఉంటే దాన్ని మేమే తొలగిస్తాము, దాన్ని మేమే ఒప్పుకోము. అది బ్రాహ్మణమైన పురాణమైన ఏదైనా మేము పాటించము. అర్థమైందిరా భోషుడికే? కానీ నువ్వు చెప్పాలి కదరా. ఇప్పుడు బైబిల్ని కానీ ఖురాన్ని కానీ మేము దాంట్లో లేని పదాలను చూపించి ఇది పరిశుద్ధమా అదో. ఒరే భోషుడికి, ఆ వల్ల వద్దురా. ఒరే భోషుడికి, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఒక్క అబ్బకే పుట్టాన నమ్మకం నీకుంటే రామాయణంలో అశుద్ధం చూపించు, పురాణాల్లో వేదాల్లో అశుద్ధం చూపించు, ఇలాంటి వాక్యాలు, ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి అశుద్ధం ఉందని చూపించురా నువ్వు ఒక్క అబ్బకి పుట్టినోడైతే. ఒరే జోసఫ్గా, మేము క్రైస్తవం నుండి బైబిల్ నుండి కొన్ని వాక్యాలు చూపిస్తాం రా భోషుడికే. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ ఏమడిగాడు అక్కడ? ఇది అశుద్ధము, ఇది అపశుద్ధం అని అనలేదు. అక్కడ ఉన్న వ్యక్తిని అడుగుతున్నాడు ఏమని? మూడు పదాలు, అశుద్ధము, పరిశుద్ధము, అబద్ధము, ఈ దీంట్లో ఏది నిజం అనేసి అడిగాడు కదరా. ఇప్పుడు బైబిల్లో నేను నీకు ఒక వాక్యం అడుగుతాను రా, అది అశుద్ధమా, పరిశుద్ధమా, అబద్ధమా నీవే చెప్పాలి. ఏమరా భోషుడికి? ఇప్పుడు రామాయణంలో నువ్వు చూపించు అశుద్ధము, దాన్ని మేము వదిలేస్తాం. మళ్ళీ ఇప్పుడు బైబిల్లో మేము అశుద్ధం చూపించంటే నీవు వదిలేస్తావా? క్రైస్తవులందరూ వదిలేయని చెప్తావు రా భోషుడికే? చెప్తాను నేను రా. ఆది కాండము 38వ అధ్యాయము 19వ వచనం. ఏమరా భోషుడికే, బాగా విను. ఓనాను తన వదినతో పోయినప్పుడు లోపల వీర్యం వేయలేదు కాబట్టి యేసుగాడు అనే దేవుడు వారిని కూడా చంపెను.
ఈ వాక్యం ఉందిరా. మళ్ళీ ఏమంటాడు అక్కడ అంటే, యేసు అనే దేవుడు అని చెప్తారు కదా, యేసు అనే దేవుడు ఓనాను అని ఒకడు ఉంటాడు, వాళ్ళ వదినే ఉంటుంది, వాళ్ళ వదినే వాళ్ళ అన్న ఉంటాడు ఏరు అని, వాడిని చంపేశాడు అనమాట యేసుగాడు. మరి ఎందుకు చంపాడో బైబిల్లో ఇచ్చలేరు వివరణ. ఏం రా బోసుడికే, వివరణ ఇచ్చలేరు. మరి ఎందుకు చంపాడు వాడు చెప్పాలి కదా. చంపాడు పోనీలే. ఆ తర్వాత ఏం చెప్తాడు యేసుగాడు? ఒరే ఓనాను, మీ వదిన మీ అన్నని చంపేశాను నేను, మీ వదినతో పోయి సెక్స్ చెయ్యి, సెక్స్ చేసి పిల్లలు పుట్టిరా అని చెప్తాడు అనమాట వానికి ఈ యేసు అనే దేవుడు. చెప్తుంటే వాడు ఓనాను పోయి వాళ్ళ వదిన దగ్గర సెక్స్ చేస్తుంటాడు, సెక్స్ చేస్తుంటాడు, సెక్స్ చేస్తుంటాడు. సెక్స్ చేస్తూ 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 ఎప్పుడు వీర్యం లీక్ అయ్యే టైంకి వానికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే, ఈ మా వదినతో పండుకుంటే ఈ సంతానం మా అన్న సంతానం అవుతుంది కానీ నా సంతానం కాదు కదా అని ఆలోచన వచ్చి వీర్యం వదిలే సమయానికి నేల మీద వీర్యం వదిలేస్తాడు. నేల మీద వీర్యం వదిలేసినందుకు వాడు సెక్స్ చేస్తూ కూర్చుంటే వీర్యం లోపలేస్తాడా బయట వేస్తాడా అని కాసుకుంటూ చూసుకుంటూ కూర్చున్న యేసుగాడు, ఒరే నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంట్రా? నేను వీర్యాన్ని లోపలేసి పిల్లలు పుట్టి అంటే నువ్వు వీర్యాన్ని నేల మీద ఇస్తావురా బాడుకో అని కేసి చంపేస్తాడు వాడిని. మరి ఇది అశుద్ధమా, పరిశుద్ధమా, అబద్ధమా? లుచ్చా బోసుడికే నా కొడక, నీకు దమ్ముంటే చెప్పు. ఇలాంటి వాక్యాలు రామాయణంలో, పురాణంలో నీ ఏ గ్రంథాలు చూపిస్తావో చూపించు. ఆ గ్రంథాలను మనం ఖండిస్తాం, ఆ గ్రంథాలని మనం పాటించము. నీకు దమ్ముందా? నువ్వు ఒక్క అబ్బకే పుట్టావా? నువ్వు చెప్పాలి ఇప్పుడు. అశుద్ధమా? ఊరుకూకనే అశుద్ధం పరిశుద్ధం అంటే నడదరా బాడుకో బోసుడికే. మేము రామాయణాన్ని అశుద్ధం అంటే మీకు ఊరుకుంటుందా, బాగుంటుందా అంటే అది కాదురా లుచ్చా కొడక, వాక్యాలు చూపించాలి. ఊరుకూరుకుని ఎవడు అప్పుడు అశుద్ధం అన్నాడు కదా, నీకు వాక్యాలు చూపించాం బైబిల్లో. ఏమ్రా బోసుడికే? నువ్వు చెప్పాలి. మా రామాయణంలో నువ్వు వాక్యాలు చూపించు, ఈ వాక్యం ఇలా ఉంది, ఇది అశుద్ధమా పరిశుద్ధమా అని మమ్మల్ని అడుగు, మేము చెప్తాం అప్పుడు బోసుడికే కదా. ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకుకి కాలుతుందనమాట. బైబిల్ బండారం అంతా బయటపడి ఉందా? ఈ నా కొడుకు క్రైస్తవుడు అనమాట, లుచ్చా నా కొడుకు, సిగ్గులేని నా కొడుకు, నాస్తికుడు అని చెప్పుకుంటాడు అనమాట. ఇప్పుడు వాని క్రైస్తవ మతానికి నీళ్ళు వచ్చావు కదా, ఈ నా కొడుకు ఎక్కడో మండుతుందనమాట. లేదంటే ఈ నాస్తికుడు అనే ఈ లుచ్చా నా కొడుకుకి మతాల గురించి నీకు ఎందుకురా బోసుడికి?
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
నువ్వు మతాలని నమ్మనప్పుడు మతాల గురించి నీకెందుకురా భోసుడికి అడుగుతున్నాను కదా ప్రేక్షకులు. చెప్పురా సాలే చెప్పు. రామాయణాన్ని అశుద్ధం అంటే మీరు ఊరుకుంటారా? మీకు ఒప్పుతుందా అని అడిగావు కదరా భోసుడికి. రామాయణంలో ఇప్పుడు ఎలాగైతే వాక్యాలు చూపించామో నువ్వు అలాగ వాక్యాలు చూపించాలి రామాయణంలో కదరా. ఏమని? ఇదిగో రాముడు వదినతో పండుకుని పిల్లల్ని కంటరా, పిల్లల్ని పుట్టించరా, వీరేం నేలం చేసినందుకు రాముడు చంపేశాడు అని అనేసి చూపించాలిరా భోసుడికి. ఇదిగో కూతుర్లు తండ్రికి మద్యం పోయించి క్వార్టర్ పోయించి తాపించి చెప్తాను, ముందు చెప్తాను కొడక, చెప్పు నువ్వు.
సనాతన ధర్మాన్ని ఒక్కొక్కసారి కొంతమంది ట్రోల్ చేస్తూ సన్నాతుల ధర్మం అని చెప్పని అంటారు, దాన్ని బూతు కింద కూడా వాడతారు. అలా అంటే ఎలా ఉంటుంది? తప్పు కదా అది, కరెక్టా? అంటే ఒక మతాన్ని కొన్ని కోట్లాది మంది ఫాలో అవుతున్న హిందూ మతానికి సంబంధించి విమర్శ చేయొచ్చు. నాకు క్రిస్టియానిటీతో సంబంధం, నాకు ఇబ్బంది ఉంది, నాకు ఇస్లాంతో ఇబ్బంది ఉంది అని చెప్పని దాని గురించి మనం విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు. ఎందుకంటే మనకు రాజ్యాంగం సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించాలి. ఆర్టికల్ 51AH ప్రకారం సైంటిఫిక్ టెంపర్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, సైంటిఫిక్ టెంపర్ని మనం అందరికీ తెలియజేయాలి అని చెప్పని రేషనలిజం అనే దాన్ని కూడా ఎంకరేజ్ చేసింది మన రాజ్యాంగం.
ఒరే భోసుడికే నా కొడక, లత్కోర్ నా కొడక, హిందూ ధర్మాన్ని అవమానిస్తే ఎలా ఉంటుందంటే ఒకరు భోసుడికే. ఇప్పుడు రాధా మనోహర్ దాస్ గారు అక్కడ ఎక్కడ అవమానించాడు రా? ఎక్కడ అవమానించాడు, ఏమని అవమానించాడు చెప్పాలి కదరా భోసుడికే. ఆయన కానీ మేము కానీ Gopi sanaathana sena కానీ కరుణాకర్ గారు కానీ లలిత్ కుమార్ గారు కానీ ఏమరా భోసుడికే, ప్రవీణ్ కుమార్ గారు కానీ మేము కానీ భోసుడికి లత్కోర్ నా కొడక బైబిల్లో వాక్యాలు చూపించి మేము అడుగుతున్నాం రా, విమర్శిస్తున్నాము, దాన్ని అవమానించలేదురా భోసుడికే. దాంట్లో ఉన్న వాక్యాలు చదివి ప్రశ్నలు అడిగితే విమర్శ ప్రశ్న నీవన్నావు కదా, మళ్ళీ మేము ప్రశ్నిస్తున్నాము, విమర్శిస్తున్నాము. మళ్ళీ దాంట్లో ఉన్న వాక్యాలు చదివికేసి మిమ్మల్ని ప్రశ్న చేసి ప్రశ్నిస్తుంటే దాన్ని అవమానించినట్లు అంటే ఎవడేం చేస్తాడు రా భోసుడికి? మళ్ళీ అది ప్రశ్ననే అవమానంగా ఉంటే మళ్ళీ నీ బైబిల్ తప్పు కదా. కదా ప్రేక్షకులు మరి మీరేమంటారు కామెంట్ తెలియజేయండి. చెప్పురా సాలే, ముందు చెప్పు.
మనందరం కూడా ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాం కాబట్టి విమర్శ, సద్విమర్శ, మతం గురించో మతానికి సంబంధించిన పురాణ ఇతిహాసాల గురించో మనం చేసుకోవచ్చు. మరి ఈ లోఫర్ నా కొడుకు ఏమంటున్నాడు? అశుద్ధం అంటున్నాడు.
ఒరే భోసుడికే లత్కోర్ నా కొడక, రాధా మనోహర్ దాస్ గారు అశుద్ధమని ఏమని ఎవరినన్నాడు రా? నిన్నన్నాడా? బైబిల్ అన్నాడా? ఖురాన్ అన్నాడా? ఒరే భోసుడికి అక్కడ నువ్వు ఏమి వినిపించావు రా? రాధా మనోహర్ దాస్ గారు ఏం చెప్పింది వినిపించావు? ప్రేక్షకులు మీరు విన్నారు కదా, ఆయన ఏమన్నాడు? మూడు పదాలు ఉన్నవి, మూడు పదాలు, అశుద్ధమా, పరిశుద్ధమా, అబద్ధమా, ఈ మూడు పదాలు అన్నాడు. అవునా?
ఖురాన్ అశుద్ధం అన్నాడా, బైబిల్ అశుద్ధం అన్నాడా? భోసుడికే మూడు పదాలు అన్నాడు ఆయన. కావాలంటే ప్రేక్షకులు మరొకసారి వినండి. ప్రేక్షకులు, రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారో ఈ నా కొడుకే వినిపించనమాట. మనం ఏమి వినిపించింది కాదు, ఈ నా కొడుకే వినిపించింది, వీడియో చూపింది, చూడండి, వినండి. ఈ నా కొడుకు అన్నది ఒకటి ఏంటంటే ఈ నా కొడుకు చెప్పేది ఒకటి అనమాట. అందుకోసం ఈ నా కొడుకు చిప్పు దొబ్బింది, విని ఎర్రగడ్డ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పండి. ప్రేక్షకులు మీ అభిప్రాయం తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ నా కొడుకు గురించి మీరేమనుకుంటారు, వీని మైండ్ సెట్ ఎలా ఉందనేది వినండి.
ఏం చేస్తున్నారు మరి క్రిస్టియన్స్? వినండి,
చూడు, మూడు మాటలు బాగున్నాయా? అశుద్ధమా, పరిశుద్ధమా, అబద్ధమా? అబద్ధమా. ఇది నువ్వు
ఆలోచించండి. ఒకవేళ హిందువులారా ఆలోచించండి, రామాయణాన్ని ఎవరైనా అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచించండి. మహాభారతాన్ని అంటే పురాణాలను ఇతిహాసాలను మనం అశుద్ధం అంటే ఎలా ఉంటుంది?
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ లుచ్చా నా కొడుకే రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారో వాడే వినిపించాడు. అవునా? మనం వినిపించింది కాదు కదా, ఈ లుచ్చా నా కొడుకు వినిపించింది. అక్కడ రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు? గా మూడు పదాలు, పరిశుద్ధమా, అశుద్ధమా, అబద్ధం, మూడు పదాలు బాగున్నాయా అనేసి అడిగాడు, అంతే కదండి. రాధా మనోహర్ దాస్ గారు ఖురాన్ అశుద్ధం అన్నాడా, బైబిల్ అశుద్ధం అన్నాడా? అక్కడ అనలేదు కదా. ఆయన ఏమన్నాడు? మూడు మాటలు, మూడు పదాలు బాగున్నావా, అశుద్ధము, పరిశుద్ధము, అబద్ధం అన్నాడు. అవునా? అంతే కదండి అన్నది. ఈ నా కొడుకే వినిపించాడు కదా. ఒరే భోషుడికే నా కొడుకు వచ్చి ఏమంటాడు? ఆలోచించండి అంటాడు. ఏం ఆలోచించాడు రా భోషుడికే? ఏమంటున్నాడు ఈ నా కొడుకు? రామాయణాన్ని మహాభారతాన్ని అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది అంటాడు. ఒరే భోషుడికే నా కొడుక, నిన్ను అడుగుతానుండ్రా, అశుద్ధమని ఒరే భోషుడికే ఒకవేళ రాధా మనోహర్ దాస్ గారు అశుద్ధమే అన్నాడు అనుకో బైబిల్ని, క్రైస్తవాన్ని, అశుద్ధం ఎక్కడుంది చూపించరా అని నువ్వు ప్రశ్న అడగాలి కదరా భోషుడికే. అది వదిలేసి ఏమ్రా క్రైస్తవంలో అశుద్ధం ఎక్కడుంది రా రాధా మనోహర్ దాస్ చూపించని నువ్వు ఆయన అడగాలి. అది వదిలేసి హిందువుల దగ్గరికి ఎందుకు వస్తారా భోషుడికే? రామాయణాన్ని మహాభారతాన్ని అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది హిందువులు అంటే అడుగుతున్నావు కదా, చెప్తాను వినరా లుచ్చా నా కొడక, నీవు అశుద్ధం అనేది చూపించాలి కదా. మేము బైబిల్లో చూపిస్తాము. ఎలాగా? యేసు దేవుడు, బైబిల్ దేవుడు యేసుగాడు అనేవాడు లోతు కూతుర్ని ప్రపంచంలో అందరిని చంపేసి వ్యభిచారం చేశారనికేసి, దేశంలో అందరూ వ్యభిచారం చేశారనికేసి అందరిని చంపేశాడు.
ఎవడు? ఈ లోతు అనేవాడు ఒక్కడే నీతివంతుడంట. వాడిని, వాని ఫ్యామిలీని బ్రతికించాడు. వాడిని, వాని పెళ్ళాన్ని, వానికి ఇద్దరు కూతుర్ని బతికించాడు. ఎవడు? యేసు అనే దేవుడు బైబిల్లో. మళ్ళా ఏం చెప్తాడు, ఆజ్ఞాయిస్తాడు వాళ్ళకి, ఒరే మీరు పోండ్రా ఈ దేశం వదిలి అక్కడ వేరే దిక్కు పోండ్రి, పోతూ పోతూ మీరు వెనక్కి తిరగ చూడొద్దండి, వెనక్కి తిరిగి చూడొద్దని చెప్తుంటే ఓ లోతుగాని భార్య తప్పి ఆ దేశం అంతా కాలిపోయింది కదా, కాల్చాడు కదా యేసుగాడు. యేసుగాడు ఆ దేశాన్ని అందరిని చంపినప్పుడు ఆవిడ ఆ దేశం మీద, ఆ రాజ్య, ఆ ఊరు మీద మమకారంతో లోతు పెండ్లాం వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ వెనక్కి తిరిగి చూసిన పాపానికి యేసుగాడు ఆవిడని కూడా చంపేశాడు. ఏం రా బోసుడికే, ఇది మంచి మాటనా? అది అయిపోయా. ఇప్పుడు ఎవరు మిలిగారు భూమి మీద? లోతుగాడు, లోతుగానికి ఇద్దరు కూతుర్లు మిలిగారు, మిలిగించాడు యేసుగాడు. మళ్ళీ ఏం చేశారు అక్కడ? లోతు కూతుర్లు ఆలోచించి, ఒసే చెల్లి, మళ్ళా భూమి మీద అందరు మొగాళ్ళు లేరు, ఎవరు లేరు, ప్రపంచంలో మానవ కులమే లేదు, మళ్ళీ మా తండ్రి వంశం నిలబెట్టాలి కదా, ఎలాగా చెయ్యాలి అనేసి, ఈ రాత్రికి నాను మా తండ్రికి మద్యం పోయించి, ఏమ్రా బాగా వినరా లుచ్చా కొడక, మద్యం పోయించి సెక్స్ చేసి పిల్లల్ని పుట్టించి మన నాన్న వంశం నిలబెడదామనేసి మాట్లాడుకుంటారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఏమ్రా బొసుడికే, బాగా విను. ఇది ఎవరు చేయించారు? యేసుగాడు బైబిల్ దేవుడు చేయించాడు. సో అప్పుడు ఏం చేస్తారంటే, తండ్రికి పెద్ద కూతురు మద్యం పోయించి తాపించి, తండ్రికి మద్యం పోయించి తాపినప్పుడు వాడు తండ్రి అడగాలి కదా, ఒసే ముండా, తండ్రికే నువ్వు మద్యం తెచ్చేస్తావు తాగడానికి సార్, తిట్టాలి కదా. ఎందుకంటే తాగుబోతులు మా మతం అది. ఆ లంజకులు అందరూ తాగుబోతులే, అవలేదా? బైబిల్ రాసిన కూడా తాగుబోతులే. అది తర్వాత మాట్లాడదాం ఇంకొక వీడియోలో. ఇప్పుడు మద్యం పోసిన తర్వాత తాగాడు, తాగి పండుకున్నాడు వాడు. తాగి పండుకున్నప్పుడు అంగము స్తంభించదు కదరా, అంగం స్తంభిస్తుంది. వాడు తాగి మీ క్రైస్తవులు ఏమంటారంటే, కూతుర్లు సెక్స్ చేసింది లోతుకి తెలియనే తెలియదు, ఆయన మత్తులో పండుకున్నాడని చెప్పారు. సరేరా, ఒప్పుకుందాం. ఇప్పుడు ఎలా అక్కడ ప్రాసెస్ ఎలా జరిగిందంటావు చెప్పురా బోసుడికి. అక్కడ ప్రాసెస్ ఎలా జరిగి ఉంటుందని చెప్పుందా? ఇప్పుడు తండ్రికి మద్యం క్వార్టర్ పోయించి తాపించి ఫుల్ వానికి మత్తు లేకుండా మత్తుగా మారి పండుకున్న తర్వాత వానికి అంగం స్తంభించదు కదరా. మళ్ళీ వాళ్ళు ఎలా సెక్స్ చేశారంటావు కూతుర్లు? అంటే నేను చెప్తాను, నేను ఏం చేశారంటే, కూతురు తండ్రికి మద్యం పోయించి వానికి మత్తుగా చేసుకేసి అప్పుడు అంగం స్తంభించినప్పుడు అంగాన్ని కూతురు తండ్రి అంగాన్ని పట్టుకుని పంపు కొట్టి పంపు కొట్టి లేపి, వాని మీద కూర్చుని సెక్స్ చేసింది అనమాట. సరేరా, మళ్ళీ ఇంకోటి ఉంది. ఏమంటే ఇప్పుడు వాడు లోతుగాడు మత్తుగా పండుకున్నాడు కింద, అవునా? ఈ పంపు అంగానికి పంపు కొట్టి పంపు కొట్టి కూతురు వాని మీద కూర్చుని సెక్స్ చేసింది. వీర్యం లీక్ అయినప్పుడు గర్భాశయానికి పోదు కదరా, కిందికి వస్తుంది కదా. వాడు కింద పడుకున్నాడు, వాడు మీద కూర్చొని సెక్స్ చేయాలి, అవునా? మరి వీర్యం పోయి ఎలా పిల్లలు పుట్టారా?
మళ్ళా ఇది అశుద్ధమా పరిశుద్ధమా నీవు చెప్పాలరా భోసుడికే, భోసుడికే. రే లత్కోర్ నా కొడక, ఇది అశుద్ధమా పరిశుద్ధమా బైబిల్లో ఉన్నది? యేసు అనే లుచ్చాగాడు మొత్తం ప్రపంచంలో ఉన్న మానవాళిని వ్యభిచారం చేశారు కాబట్టి చంపాడు. చాలా మంచి పని చేశాడు వ్యభిచారం చేశాడంటే అనుకుందాం. మళ్ళా లోతు భార్యను చంపాడు. మరి లోతు కూతుర్లు సెక్స్ చేసి అంటే మళ్ళీ అది వ్యభిచారం కాదేంట్రా భోసుడికే? అది అశుద్ధమా పరిశుద్ధమా భోసుడికే? నువ్వే లత్కోర్ నా కొడక, నువ్వే చెప్పురా. అది అశుద్ధమా పరిశుద్ధమా నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వు ఏమన్నావు హిందువులకి? రామాయణాన్ని మహాభారతాన్ని అశుద్ధం అంటే మీకు ఎలా ఉంటుంది అని అడిగావు కదరా భోసుడికే, లత్కోర్ నా కొడక. నువ్వు కూడా రామాయణంలో మహాభారతంలో ఇలాంటి వాక్యాలు, దేవుడు తండ్రి కూతురు సెక్స్ చేసుకున్నది చూపించాలి కదా, వాక్యాలు చూపించాలి. రామాయణంలో ఇక్కడ రాముడు ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఇలా చేయించాడు అని చూపించరా. రాముని కూడా వదిలేస్తాం మేము. ఏమ్రా, రాముని కూడా వదిలేస్తాం మేము. మా హిందువులం ధర్మం న్యాయం, మాకి దేవుడు ముఖ్యం కాదు, మాకి న్యాయం ధర్మం ఇది ముఖ్యం మాకి హిందువులకి. ఏమ్రా భోసుడికే? సో ప్రేక్షకులు ఏమంటారు ఈ వీడియో గురించి? ఈ నా కొడుకుకి, ఈ కొడుకు బెల్ట్ ట్రీట్మెంట్, బెల్ట్ ట్రీట్మెంట్ అంటుంటాడు ఈ లుచ్చాగాడు. ఒరే, బెల్ట్ ట్రీట్మెంట్ ఇస్తావు నువ్వు రాధా మనోహర్ దాస్కి, కానీ మేము నీకు మిలిటరీ బెల్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం రా భోసుడికే. అర్థమైందా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ తెలియజేయండి, ఎందుకంటే మాకు కూడా తెలుస్తుంది కదా ప్రజల అభిప్రాయము. సో మరొక ఎన్కౌంటర్ వీడియోతో ఈ లుచ్చాగాన్ని కలుసుకుందాం. చూస్తూనే ఉండండి, ఎంజాయ్ చేస్తూనే ఉండండి. వెంకట్ Bharat Itihas YouTube channel. నేను మీ వెంకట్. ఆశీర్వదించండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.